Hi hello friends, welcome back to our channel Prameela daily vlogs. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ అయితే నాకు కావాలి. ఓకే, అందరైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి 7కి అండి. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే లేచి ఫస్ట్ అయితే బ్రష్ చేశాను. బ్రష్ చేసి తర్వాత బయటకు వచ్చేసి ఊడుస్తున్నాను. ఎందుకంటే పిల్లలు అయితే ఇంకా లేవలేదు, వాళ్ళు లేచారంటే బయటకు వస్తారు కదా. అందుకని నేనైతే సైలెంట్గా డోర్లు అయితే క్లోజ్ చేసి వచ్చి బయట అయితే ఊడుస్తున్నాను. అందరూ అయితే ఆల్రెడీ ఊడ్చి కడిగేసుకున్నారు. నాకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఆల్రెడీ చిన్న పాప ఒకసారి లేచింది, మళ్ళీ ఆమెను పడుకోబెట్టేసి బయటకు వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. సరే, ఇక్కడైతే ఊడవడం అయిపోయింది. ఇది ఊడ్చి బయట కడిగేసిన తర్వాత మళ్ళీ మనకి ఇంట్లో చిన్న వరండా ఉంది కదా, అదైతే కడిగేస్తాను. నేనైతే ముగ్గు పెట్టను ఫ్రెండ్స్, ఎందుకంటే ఏమో నాకు అలా ఇష్టం ఉండదు. అందుకనే నేను రూమ్కి వచ్చినప్పుడే ఓనర్కి అడిగారు, చెప్పాను మేమైతే ముగ్గు పెట్టమండి అని చెప్తే సరే పర్లేదు ఏం కాదు అని ఓనర్ ఆంటీ అయితే పెయింట్తో ముగ్గు వేయించారండి. ఇక్కడ బయట వాకిట్లోని ఇక్కడ చిన్న వరండా ఉంది కదా మన వరండా, అందులో కూడా కలర్స్తోని ముగ్గు అయితే వేయించేశాను. ఇక దానివల్ల నాకైతే ప్రాబ్లం ఏమీ లేదు. కడిగేసానంటే ఇక ముగ్గు వేసినట్టే ఉంటుంది. ఇదంతా మన వాకిలి కాదు ఫ్రెండ్స్, ఎదురుగా ముస్లిమ్స్ వాళ్ళు. ఆమె ఏంటంటే రోజు ఊడవదు కడగదు. ఇంకా నేనేమో ఇంటి ముందు చెత్త ఉంటే నాకేమో ఇష్టం ఉండదు, అందుకని కొంచెం ఎక్స్ట్రా మనది కాకుండా అటు సైడ్ కూడా కొంచెం కడిగేస్తాను. వాళ్ళ మొత్తం వాళ్ళదైతే కడగను, కాకపోతే కొంచెం ఎక్స్ట్రా కడుక్కుంటాను. మనదే నీట్గా ఉంటే మంచిగా ఉంటుంది కదా, అందుకని నేనైతే కొంచెం అలా కడిగేస్తాను. ఇంకా కడిగిన తర్వాత అయితే చూడండి ఎలా ఉందో, నీట్గా ఉందో లేదో అది. ఇంకైతే ఇక్కడ అందరు రోడ్డు మీద అయితే తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఇక్కడైతే మనకి ఇక్కడ కడగడం అయిపోయింది. తర్వాత లోపలికి వెళ్ళేసి లోపల కూడా కడిగేసి సైలెంట్గా చేయాలి పని, లేదంటే వాళ్ళు లేచారంటే ఇక నాకు ఇబ్బంది అవుతుంది అని. అందుకని చిన్నగా స్మూత్గా ఉండే చీపురు తీసుకొచ్చి ఊడ్చానండి. బయట చీపురు సౌండ్ కూడా లేస్తుంది మా చిన్న పాప. మనకైతే పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇల్లు కడుతున్నానని చెప్పాను కదా, వాళ్ళు ఏంటంటే ఇసుక ఇక్కడ మన గుమ్మంలోని మొత్తం వేసేసారు ఇసుక, సిమెంట్ కూడా ఇక్కడే కలిపారు. దానివల్ల డస్ట్ అనేది ఎక్కువ వస్తుంది, ఇంట్లో కూడా వస్తుంది. అది గాలి ఈవినింగ్ చల్లటి గాలి వస్తుంది కదా, గాలి దుమ్ములాగా, దానివల్ల డస్ట్ మొత్తం వచ్చేసి ఇక్కడ గోడ పైన ఆ విండోస్కి కూడా పడుతుంది.
ఇక్కడైతే మన వరండా అయితే కడిగేసాను. ఇంకా తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళేసి టీ అయితే పెట్టుకుందాం. ఇక చూడండి ముగ్గు ఎట్లా వేయించారు ఓనర్ ఆంటీ. అది అందరూ అయితే కడిగేశారు. రోడ్డు మొత్తం వాటరే ఉన్నాయి. ఇక్కడ మామిడి చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్, దానికైతే మామిడికాయలు కాసాయి. చూడడానికైతే బాగుంది. ఇక్కడ మా మరిది వాళ్ళు కూడా ఇక్కడే ఉండేది. ఆ మామిడి చెట్టు ఉంది కదా, దాని పక్కన బిల్డింగ్లోనే మా మరిది వాళ్ళు ఉంటారండి, మా ఆయన వాళ్ళ తమ్ముడు వాళ్ళు. ఇంకా బట్టలు అయితే వేసేద్దాము వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత. ఇంకా పిల్లలకైతే ఓట్స్ చేసేసి నేనైతే టీ పెట్టుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే మార్నింగ్ ఊడ్చేటప్పుడు వీడియో తీశాను కదా, ట్రైప్యాడ్ స్టాండ్ అనేది బయటకు పెట్టాను. అక్కడ బయట చూసే వాళ్ళందరూ అయితే వింతగా చూస్తున్నారండి. నాకైతే సిగ్గు అనిపించింది. ఏం వీడియో షూట్ చేస్తున్నా అనుకుని చూస్తున్నారో ఏమో నాకైతే తెలియదు, కానీ నాకైతే కొంచెం షేమ్ అనిపించింది. ఇక అలాగే వీడియో అయితే తీసేసి ఇంకా పిల్లలు అయితే లేచారు చూడండి.
V C H H H
Xmas tree,
H J
zebra.
Zebra orange
<laughs> క్యూట్గా ఉన్నా తల్లి.
Egg
egg కాదు, ఎగ్గే. Very good.
Orange
queen ప్యారేది.
Oli
okay friends, లేచిన తర్వాత ఇల్లంతా చూడండి ఎంత చిరాగ్గా ఉందో. ఇదంతా నేను నీట్గా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నారు కదా, బెడ్ మీద పడుకుంటే కింద పడిపోతారండి. మేమైతే పరుపులు కింద వేసుకొని కింద పడుకుంటామండి. అందుకనే చూడండి ఎలా ఉందో మొత్తం. ఇప్పుడు ఇదంతా నేనైతే తీసేసి క్లీన్ చేసి మొత్తం నీట్గా చేసుకోవాలి. ఎక్కడెక్కడ గిన్నెలన్నీ అక్కడే ఉండిపోయినాయి. చెప్పా కదా హెల్త్ బాగాలేదని, ఇవన్నీ నీట్గా చేసుకోవాలి. కొంచెం టైం తీసుకుంటా. ముందైతే ఫస్ట్ ఏదైనా తిన్న తర్వాత అయితే చేస్తాను. చేశాను, కాకపోతే రెస్ట్ నైట్ అయితే పని ఏం చేయకుండా అలాగనే పడుకున్నాను. అందుకే ఎక్కడెక్కడే ఉండిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. పిల్లలు అయితే లేచారు, వాళ్ళు బిస్కెట్స్ తింటున్నారు. ఫస్ట్ నేను టీ పెట్టుకున్నా, పాలు కాగబెట్టి పెద్ద ఆమెకి పాలు తాపించేసి నేను టీ పెట్టుకుని తాగుతాను. దాని తర్వాత పని అంతా చేయొచ్చని ముందైతే పాలు పెట్టాను.
పాలు కాగిన తర్వాత పాలు తాగేసి అప్పుడైతే పని స్టార్ట్ చేస్తాను. హెల్త్ బాగలేకపోతే వీడియో ఎందుకు అనుకుంటారేమో, వీడియో చేయాలి ఫ్రెండ్స్, అది కంపల్సరీగా చేయాలి, తప్పదు. యూట్యూబర్స్కి అయితే తెలుస్తుంది ఎందుకు చేయాలి. హెల్త్ బాగలేకపోయినా ఏది బాగలేకపోయినా వీడియోస్ అయితే కంపల్సరీగా చేస్తూనే ఉండాలి. నేను ఒక్కరోజు అప్లోడ్ చేయకపోతేనే ఏదోలా అనిపించింది. ఎందుకంటే మనం ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఆపొద్దు. ఎందుకంటే కంటిన్యూస్గా మనం ఎట్లా సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా వీడియోస్ డైలీ అప్లోడ్ చేయాలి. ఎందుకంటే అదొక గోల్, కంపల్సరీగా మనం ఒక గోల్ రీచ్ అవ్వాలనుకున్నప్పుడు దాన్ని తగ్గ కష్టం అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకేనా, ఇప్పుడు మనం ఒక గోల్ పెట్టుకున్నాం కాబట్టి YouTube ki వచ్చి దానికోసం అది రీచ్ అవ్వడం కోసం ఎంత కష్టమైనా పడాలి. నేనైతే ఒక గోల్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత. నాకైతే ఎప్పటి నుంచో యూట్యూబ్ చేయాలని ఉంది, కాకపోతే ఫోన్ అయితే లేదు. మా హస్బెండ్కి చెప్పినప్పుడైతే టైం చూసుకొని ఆయనకు వీలున్నప్పుడు మనీ కంఫర్ట్గా ఉన్నప్పుడైతే ఈఎంఐలో తీసుకున్నారండి ఫోను. 32,000-33,000 పడింది. అది వచ్చిన వెంటనే పని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఏ నాన్న యూట్యూబ్ మీద అయితే ఒక గోల్ అనేది పెట్టుకున్నాను నేను, అదైతే రీచ్ అవ్వాలి. మీ అందరి సపోర్ట్తోనే, సబ్స్క్రైబర్స్ అందరి సపోర్ట్తోనే నేను రీచ్ అవ్వగలుగుతాను. కాబట్టి మీరు అందరైతే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. ముందైతే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక సబ్స్క్రైబ్ రాలేదని అయితే నేనైతే డిస్కరేజ్ అవ్వలేదు. ఎందుకంటే మన కష్టం అనేది మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సబ్స్క్రైబర్స్ అనేది వాళ్ళే వస్తారు. మన తగ్గ కష్టాన్ని బట్టి ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్ని రోజులకి, 1 మంత్కి, 2 మంత్కి, 1 ఇయర్కి ఎప్పటికైనా రానివ్వండి, నన్నైతే వస్తారు కంపల్సరిగా. ఇప్పుడిప్పుడే రావాలని నేనైతే ఏం పర్టికులర్గా అయితే ఏం పెట్టుకోలేదు. ఏమో చూద్దాం. నేనైతే వీడియోస్ మాత్రం ఆపను, డిస్కరేజ్ అవ్వను. వ్యూస్ కొంచెం పర్లేదు, మరి 1-2 వ్యూస్ కాకుండా కొంచెం పర్లేదు వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే టీ పెట్టాను. టీ తాగిన తర్వాత ఇంట్లో పని అయితే కంప్లీట్ చేస్తాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసాను ఆల్రెడీ. ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయి. తర్వాత టీ తాగిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేద్దాం. పిల్లలు ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు, చూపిస్తానండి. నేనైతే డైలీ మార్నింగ్ ఫస్ట్ అయితే సాంగ్స్ అయితే పెట్టుకుంటానండి, జీసస్ సాంగ్స్. అవి వింటే కొంచెం మైండ్ రిలాక్స్గా అనిపిస్తుంది. అందుకని ఇంకా నేను టీ అయితే తాక్కుంటూ సాంగ్స్ అయితే పెట్టాను. పరుపులు అయితే తీసేసి ఇల్లంతా ఊడ్చాను. మా పాప జాయ్సీ అయితే డైపర్ ప్యాకెట్ ఉంటే మొత్తం డైపర్స్ అన్నీ పైకి ఎగరేసుకుంటూ ఆడుకుంటుంది, కింద మొత్తం చల్లేసింది. మళ్ళీ ఇప్పుడు రెండో పని మళ్ళీ చేయాలి ఇంకా నేను.
పిల్లలిద్దరికీ పాలు తాపిచ్చేసాను, ఓట్స్ చేసి పెట్టాను, నేను కూడా తిన్నాను. ఇప్పుడైతే పని స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ముందైతే ఫస్ట్ టైం ఎందుకు కడగలేదంటే మామూలుగా తూడ్చేసి చేశాను, ఓట్స్ అన్ను పాలు కాగబెట్టాను. ఎందుకంటే ఓపిక లేదు కదా, మళ్ళీ ఇబ్బంది ఎందుకు పడాలి, తర్వాత పని చేసుకోవచ్చు అన్నట్టుగా ముందైతే వాళ్ళిద్దరికి తినిపించేసిన తర్వాత. హెల్త్ బాగాలేదంటే నిన్నటి నుంచి హెడేక్ అయితే బాగా సివియర్గా వస్తుంది, ఎందుకో తెలియదు. ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా మళ్ళీ నైట్కి అయితే వచ్చింది. ఇక అందువల్ల అయితే నేను వీడియో చేయలేకపోయాను. మాది స్టవ్ పెట్టుకునే బండకైతే అంచు అయితే ఉండదండి. మనం వాటర్ పోసేసి అయితే కడిగినప్పుడు ఆ వాటర్ మొత్తం కిందికే వచ్చేస్తాయి. అందుకని నేనైతే కొంచెం కొంచెం వాటర్ పోసేసి చేత్తో తుడుచుకుంటూ కడుగుతున్నాను. మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అయితే కడిగేశాను. ఒకళ్ళైతే నన్ను మీ హస్బెండ్ అయితే కనిపించరు ఆ వీడియోలోని అని అడిగారు. ఆయన అయితే కనిపించరు, ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు. నేను వీడియోస్ చేసుకోవటం ఇష్టమే, కానీ ఆయన కనిపించడం ఆయనకి ఇష్టం లేదు. వీడియోస్ తీయమంటే తీస్తారు, అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తారు, కానీ ఆయన అయితే కనిపించనని చెప్పారు. కావాలని 32,000 పెట్టి ఫోన్ అయితే ఆయనే తీసి ఇచ్చారు కదా, వీడియోస్ చేసుకుంటానని అయితే ముందే చెప్పాను నేను. వాళ్ళిద్దరికీ టీవీలో ఇన్ఫోబెల్ పెట్టాను, వాళ్ళైతే చూస్తున్నారు, నేనేమో పని అయితే చేస్తున్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇల్లంతా అయితే మాప్ పెట్టేయాలండి. 2 డేస్ అయిపోయింది. నేను డైలీ 2 డేస్కి ఒకసారి మాప్ పెట్టేస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, టాయిలెట్ పోస్తారు ఇంట్లోని. పెద్ద ఆమె అయితే బయటికి వెళ్తుంది, కానీ చిన్న ఆమె అయితే వెళ్ళలేదు కదా. చిన్నపిల్లలకి ఎవరు డైపర్స్ ఎక్కువగా వేయకండి. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు అయితే కంపల్సరీ కాబట్టి వేయండి, కానీ డైలీ అయితే వేయొద్దు. ఇంట్లోని ఒకవేళ టాయిలెట్ పోసినా కూడా నీట్గా తుడుచుకోవచ్చు, కానీ డైపర్స్ వేయటం వల్ల వాళ్ళకి ర్యాషెస్ వస్తే మళ్ళీ ఇబ్బంది పడతారండి ఫ్యూచర్లోని. అందుకే నేనైతే డైపర్స్ వాడను. ముందైతే తెప్పించుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే ఏదైనా జర్నీ టైంలోని యూజ్ అవుతుంది అని తెచ్చుకొని పెట్టుకున్నాను, కానీ డైలీ అయితే వేయను. మా జాయ్సీ అయితే ఫోన్ ఆన్ చేసి అక్కడ పెడితే హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను అని అంటుందండి. ఇంకా ఏంటంటే పిల్లలు అన్నం తినేటప్పుడు కూడా కింద పడేస్తారు కదా, అవి ఊడ్చినప్పుడు ఫ్లోర్ కతుక్కొని పోతున్నాయి. అందుకని ఇంకా నేను డైలీ ఒక్కొక్కసారి అయితే డైలీ మాప్ పెట్టేస్తాను, ఒక్కొక్కసారి ఏమో కుదరినప్పుడు 2 డేస్కి ఒకసారి అయితే మాప్ పెట్టేస్తానండి. నెక్స్ట్ నేను గడపకి పసుపు అయితే రాస్తాను. పసుపు మీరు క్రిస్టియన్స్ కదా ఎందుకు రాస్తున్నామని డౌట్ అయితే రావచ్చు. క్రిస్టియన్సే కాదు హిందూసే కాదు, పసుపు అనేది ఎవరైనా రాసుకోవచ్చు. పసుపు అనేది యాంటీబయాటిక్. మనం ఎక్కడైనా దెబ్బ తగిలినప్పుడు ఫస్ట్ పసుపు అయితే రాసుకుంటాం కదా, అప్పుడు అది ఏంటంటే అక్కడ ఉన్న క్రిములన్నింటినీ చంపేస్తుంది. దానివల్ల ఏంటంటే మనం ఆయింట్మెంట్ రాసిన దానికంటే దీనివల్ల ఇంకా ఎక్కువ తొందరగా క్యూర్ అయిపోతుంది. మా హస్బెండ్ చేసేది బ్లడ్ టెస్ట్ ల్యాబ్లో అండి. అందుకనే ఆయన హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే ఫస్ట్ ఈ గుమ్మం నుంచే వెళ్ళాలండి. అందుకని ఆయన బయట ఎక్కడెక్కడో తిరిగేసి వస్తారు కదా, అందుకనే నేను పసుపు అయితే రాస్తున్నాను. ఇంకా చిన్న పాప కూడా అక్కడ గుమ్మం దగ్గరికి వచ్చి బయట చేతులు పెట్టి ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా అన్నీ ఆలోచించి నేనైతే గుమ్మానికి పసుపు రాశాను. ఇంతకుముందు రాసేదాన్ని కాదు, తర్వాత కొంచెం కొంచెం పిల్లలు ఆడుకోవడం స్టార్ట్ చేసి గుమ్మం దగ్గరకు వస్తున్నారు అనుకున్నప్పుడైతే రాస్తానండి. ఇంకా ఇక్కడ మా పాప అయితే క్యాప్ తీసుకొచ్చి నాకు పెట్టి చిరాకు చేస్తుంది. ఆమెకైతే ఆట, నాకైతే నేను ఇప్పటిదాకా పనిచేసి అలసిపోయి ఉన్నాను కదా, కొంచెం కోపం అయితే వచ్చింది. ఇంకా చిన్నపిల్లలు కదా, అయినా ఎంతైనా ముద్దే. ఇంకా వద్దని చెప్పినా కూడా అలానే పెడతా ఉంది. ఇంకా మేమందరం అయితే ఫ్రెష్ అయిపోయాము. మా ఆయన అయితే ఫోన్ చేశారండి ఫిష్ తీసుకొస్తా అని. స్పెషల్ ఏంటంటే మనకి 2 సబ్స్క్రైబర్స్ పెరిగారు. నాకైతే ఒక్కళ్ళు పెరిగినా కూడా హ్యాపీనే, ఎందుకంటే ఇన్ని వీడియోస్ మీద 3-4 వీడియోస్ చేశాను. ఆ 4 వీడియోస్కి ఒక్క సబ్స్క్రైబర్ వచ్చారు. ఆ ఒక్కళ్ళతో పాటు ఇంకా పెరుగుతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం ఎంతమంది వస్తారు. కానీ వీడియోస్ అయితే డైలీ లేట్ చేయనండి, ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా పెడతాను. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఫ్రెష్ అయ్యారు కదండి, నిద్రపోతారు. ఇంకా నేను మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఫిష్ కర్రీ అయితే చేయాలి. అది చేసిన తర్వాత ఆ వీడియో కూడా క్లిప్పు యాడ్ చేస్తాను చూడండి. ఇక ఇదేనండి ఈరోజుటి మన వీడియో. అందరూ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.